రోజున నంద్యాల ఉప ఎన్నికల సందర్భంగా వైసీపీ సీనియర్ నాయకుడు, కొత్తగా వైసీపీలో చేరిన, అంతకుముందు వైఎస్ఆర్తో కూడా కొనసాగిన సీనియర్ మోస్ట్ లీడర్, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారు నంద్యాలలో మాట్లాడుతూ, ఎప్పుడైనా సరే ఎప్పుడైతే బీజేపీతో తెలుగుదేశం విడాకులు తీసుకుంటుందో మేము కలిసి కాపురం చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రకటించాడు. అంటే వీళ్ళ పనులంతా ఎవరెవరు కుటుంబాలు విడాకులు తీసుకుంటాయి, వాళ్ళు కుటుంబాలు రోడ్లు పాలవుతే మనం కలుసుకుంటాము అనే టైప్లో ఉంది వాళ్ళు మాట్లాడేది. మేము మిత్రపక్షం కలిసి రెండు పార్టీలు కలిసి పోట పోటీ చేశాం. నిన్నటిదాకా మమ్మల్ని నిన్నటి వరకు మీరు బీజేపీకి రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారు, మీరు స్పెషల్ కేటగిరీ స్టేటస్ తాకట్టు పెట్టారు, మీరు చంద్రబాబు నాయుడు కేసుల వల్ల తాకట్టు పెట్టారు, మీరు మేము పార్లమెంట్ సభ్యులు రిజైన్ చేస్తాము, తడక తేల్చుకుంటాము బీజేపీ మీద తెలుగుదేశం మీద అని చెప్పి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీ ఈరోజు మీరు ఎప్పుడెప్పుడు విడాకులు తీసుకుంటామా మేము కలుసుకుంటామా అని చెప్పి మాట్లాడుతున్నారు. మేము చెప్పాము, అయ్యా స్పెషల్ కేటగిరీ స్టేటస్ కంటే equally or more than good, దానికంటే ఎక్కువైన ఫలితాలు మేము ఇస్తామంటున్నాం, ప్రయోజనాలు మేము ఇస్తామంటున్నాం అని చెప్పేసి కేంద్రం చెప్తే మేము ఒప్పుకున్నాం. మా మిత్రపక్షం, రాష్ట్ర ప్రయోజనాలు మాకు ముఖ్యం. కానీ మీరేం చెప్పారు? మీ కేంద్ర మంత్రులు రాజీనామా చేయండి, మీరు సపోర్ట్ విత్డ్రా చేసుకోండి, లేదంటే మీరు కేసుల కోసం భయపడుతున్నారని చెప్పి మాట్లాడిన వైకాపా ఈరోజు బొత్స సత్యనారాయణ గారు దేనికి బీజేపీతో తెలుగుదేశం పొత్తులు తెగదెంపులు చేసుకుంటే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మాట్లాడే పరిస్థితి ఎందుకు వచ్చారు? మీ మీద ఉండే కేసులు చూసి భయపడా? మీ మీద ఉండే కేసుల వలన? నాకు అర్థం కాలేదు. నిన్నగాక మొన్న ఏం జరిగింది? ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ ఎవ్వరు పేరు ఊహాగానం వస్తే, ఐదు మంది క్యాండిడేట్లు పేర్లు వస్తే ఐదు మందికి కాళ్ళకు మొక్కేసి వచ్చినాడు విజయసాయి రెడ్డి. దేనికైనా మంచిది, ఎవరి పేరు వస్తుందో పేపర్ ప్రాబబుల్ క్యాండిడేట్ మీడియాలో రాకూడదు. నెక్స్ట్ డే ఆయన కాళ్ళ మీద ఉన్నాడు. నేను ఎవిడెన్స్ తో కూడా నేను ప్రొడ్యూస్ చేస్తాను. ఆఖరణ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ పేరు ప్రకటించక ముందే మోడీ గారిని బయట కలిసి బయటకు వచ్చి మేము అన్కండిషనల్ సపోర్ట్, ఓకే సపోర్ట్ చేయండి, మా తెలుగుదేశం అభ్యర్థి రాష్ట్రపతి ఎవరు? తెలుగుదేశం బీజేపీ మిత్రపక్షాల అభ్యర్థి, మీ అభ్యర్థి కాదు, మా ఎన్డీఏ అభ్యర్థి. మీరు సపోర్ట్ చేశారు ఓకే, కానీ నిన్నటిదాకా మమ్మల్ని మీరు తాకట్టు పెట్టినారని చెప్పేసి మాట్లాడి, మిమ్మల్ని మా కేసుల కోసం అని చెప్పి మాట్లాడి, ఈరోజు బీజేపీతో మీరు విడిపోతే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మాట్లాడిన బొత్స ఏంటి అని నన్ను అడుగుతున్నా. నిన్నటి వరకు మమ్మల్ని మతోన్మాద పార్టీలు మత శక్తులతో చేతులు కలిపారని మాట్లాడిన వైసీపీ ఎన్నికల సందర్భంలో మీరేం మాట్లాడారో గుర్తు చేసుకోండి. బీజేపీ మేము ఎలక్షన్లో కలిసి ప్రచారం చేస్తుంటే మమ్మల్ని కొన్ని కొన్ని వర్గాల నుంచి దూరం చేసేదానికోసం మీరు వాడిన భాష గుర్తు చేసుకోండి. ఎన్నికల సమయంలో ప్రచార క్యాసెట్ తీసి చూపిస్తాం మీకు.
కానీ ఈరోజు ఎందుకు అంత భిన్నంగా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకనంటే ఎందుకంటే షెల్ కంపెనీస్ ఈ దేశంలో ఎవరెవరికి షెల్ కంపెనీస్ ఉన్నాయో, లో I mean అక్కడున్న ఉత్తరప్రదేశ్, బీహార్, తమిళనాడు పెద్ద పెద్ద సినిమాస్ నాయకుల కూతుర్లు, కొడుకులు ఎవరైతే షెల్ కంపెనీస్ ఉన్నాయో వాళ్ళందరినీ బొక్కలో దోస్తున్నారు. అంతకంటే ఎక్కువ షెల్ కంపెనీస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి, వచ్చిన సమస్య అది. కానీ మీరు ఎప్పుడైనా సరే, మీరు ఎప్పుడైనా మీ మీద ఉండే కేసులతో మీరు భయపడాల్సిందే కానీ మా మీద కేసులు లేవు, మా నాయకుడి మీద కేసులు లేవు, మేము భయపడాల్సిన పని లేదు. మాది క్లీన్ హిస్టరీ. సంవత్సరాల నుంచి కుటుంబం ఆస్తులు ఎవ్రీ ఇయర్ తూచా తప్పకుండా ప్రకటించే ఫ్యామిలీ మాది. మీది మీరు ఎక్కడ కాపురం ఉంటున్నారు? అమరావతిలో లేరు, ఆంధ్రప్రదేశ్లో లేరు. ఉన్న లోటస్ పాండ్, లోటస్ పాండ్ ఇల్లు ఎలక్షన్ అఫిడవిట్ లో చూపించే గట్స్ లేవు మీకు. యలహంక ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఉండే అతి విలాసవంతమైన భవనం చూపించే గట్స్ మీకు లేవు. మంత్రి కమర్షియల్ బిల్డింగ్, బెంగళూరులో ఉండే కమర్షియల్ బిల్డింగ్, జగన్మోహన్ రెడ్డి కొన్న బిల్డింగ్ చూపించే గట్స్ మీకు లేవు. ఆ పరిస్థితి మాకు లేదు. మా చంద్రబాబు నాయుడుకి ఒకే ఇల్లు ఉంది. ఆ ఇల్లు ఎన్నికల అఫిడవిట్లో చూపిస్తున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ లో చూపిస్తున్నారు, సంవత్సరం సంవత్సరం ఆస్తులు ప్రకటించే దాంట్లో చూపిస్తున్నారు. బట్ మీరు ఎలక్షన్ అఫిడవిట్ లో చూపించలేరు. కారు కూడా లేదు జగన్మోహన్ రెడ్డికి, లోటస్ పాండ్ లేదు, నువ్వు ఉండే లోటస్ పాండ్ లో నివాసం ఉండే ఇల్లు లేదు, యలహంక ఇల్లు లేదు. పాపం ఎంత పేదరికంలో ఉండాడో, ఇల్లు కారు లేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. మాకేముందో అవి చూపిస్తాము, మీకు మాకు తేడా అది. అందుకని ఏ రోజైనా సరే ఎవరిని చూసైనా సరే మీరు భయపడాల్సిందే తప్ప చంద్రబాబు నాయుడు కుటుంబం, చంద్రబాబు నాయుడుతో కూడా ఉండే మాకు ఎలాంటి భయం లేదు. సరే, ఏదేమైనా బొత్స సత్యనారాయణ గారు ఈరోజు మాట్లాడిన దాన్ని బట్టి, ఈరోజు నంద్యాలలో మాట్లాడిన దాన్ని బట్టి ఎప్పుడెప్పుడు తెలుగుదేశం బీజేపీ విడిపోద్దా అని చెప్పేసేసి కాసుకుని కూర్చోండే పరిస్థితికి వీళ్ళు వచ్చారు. దీన్ని బట్టి వాళ్ళ ఆలోచనలు ఏంటో, వాళ్ళ భయం ఏందో, వాళ్ళ షెల్ కంపెనీస్ ఏందో, దాని బ్యాక్గ్రౌండ్ ఏందో ప్రజలందరూ అర్థం చేసుకోవచ్చు. నిన్నటిదాకా మమ్మల్ని మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మత శక్తులు మీరని చెప్పేసేసి ఎన్నికల సమయంలో మాకు వ్యతిరేకంగా ప్రచారం చేసిన పెద్ద మనుషులు ఈరోజు మేము బీజేపీతో విడిపోవాలని చెప్పేసి కూర్చుంటున్నారు. దాని అర్థమైందో వాళ్ళే ప్రజలకు చెప్పాలా. ప్రజలు కూడా అన్ని గమనిస్తూ ఉన్నారు, సరైన లెసన్ టీచ్ చేస్తారు. ఒకటి, రెండు, అది స్టేజ్ ఒక్క నిమిషం.